శ్యామాను బ్రతికించితివి పాము విషమును తొలగించి. భక్తభిమాజికి క్షయరోగం నశించే ఆతని సహనం ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు మాపై కరుణ కురిపించు, సర్వం నీకే అర్పితము పెంచుము భక్తి భావమును. ముస్లిమనుకొని నిన్ను మేఘ తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీ దత్తునిగా, నిమోనుకరకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండుకు ఖండోబాగా, గణోకు సత్యాదేవునిగా, నరసింహస్వామి గజోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి గానము, లభించును ముక్తికి మార్గం. పదకొండు నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. అందరిలో నా నీ రూపం నీ మహిమ అతిశక్తిమయం, ఓ సాయి మేము మూడులము వసగుమయా మాకు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం సాయి మేము సేవకులం, సాయి నామమే తలచెదము నిత్యం సాయిని కొలిచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన ధుని ఊది నివారించును అది వ్యాధి, సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడునోయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు, వినండి లేక చదవండి సాయి సత్యము చూడండి. సత్సంగమును చెయ్యండి సాయి స్వప్నము పొందండి, భేదభావమును మానండి సాయి మన సద్గురువండి. వందనమయ్యా పరమేశ ఆపద్బాంధవ సాయిష, మా పాపములు కడతీర్చు మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి కరుణతో మముదరి చేర్చోయి, మా మనస్సు నీ మందిరము మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడీ వాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం.
ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈరోజు గురువారం, శ్రీదేవి నవరాత్రుల్లో నాలుగో రోజు కాత్యాయని అవతారం. శ్రీ షిరిడి సాయిబాబాను తలుచుకుని, కాత్యాయని అమ్మవారిని తలుచుకుని, గోమాతల్లోనే ముక్కోటి దేవతలు ఉన్నారని ఇక్కడే కూర్చుని నేను ఇవాళకి నాలుగో రోజు లలిత సహస్రనామం కూడా ఇక్కడే గోశాలలో కూర్చుని నేను చదువుకుంటున్నాను. ఎందుకంటే నేను నమ్మేది గోమాతలోనే ముక్కోటి దేవతలు ఉన్నారు కదా అని ఇదే దేవాలయంగా భావించుకుని ఇలాగ చేస్తున్నాను. ఇక్కడ చదువుకోవచ్చు కదా అని కట్టేశారు ఆవులన్నింటినీ. ఇదివరకైతే ఈ గోమాత తల్లి తన బిడ్డని ప్రసవించక ముందైతే విడిచిపెట్టేశారు రెండు ఆవుల్ని కూడా, నా పుంగనూరు ఆవుని. ఇప్పుడు ఈ గోమాత తల్లి తన బిడ్డని ప్రసవించాక ఇంకా రెండు ఆవుల్ని కూడా కట్టేస్తున్నారు. ఈ బుజ్జి తల్లిని మాత్రమే విడిచిపెడుతున్నారు. ఫస్ట్ ఈ తల్లిని కూడా కట్టేశారు, అవి ఇవి తినకుండా అన్నట్టు. ఇప్పుడైతే ఈ బుజ్జి తల్లిని విడిచిపెట్టేస్తున్నారు. ఇవాళ కూర్చునే ఉంది. రోజు అయితే వచ్చేసి ఒళ్ళో కూర్చుంటున్నది, చీరంతా మొత్తం నాకేస్తుంది. ఏమో ఏమి అనుబంధాలు ఇక్కడ. ఇప్పుడు నేను ఇదంతా p.p.reddy retirement home నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు రాత్రి ఏ ఏడున్నర పాతొక్క ఎనిమిది అయింది గురువారం రాత్రి. నేను ప్రదోషకాలంలోనే ఇదే ఇంకా అమ్మవారి పూజగా భావించి ఇక్కడి నుంచి వెళ్ళాకనే నేను లోపల దీపం పెట్టుకుని ఇప్పటిదాకా అన్నీ టీవీల్లో చూసుకోవటం, అన్నీ చదువుకోవటం, వినే వినటం అంతా అయిపోయాక ఇప్పుడు వెళ్ళి నేను రాత్రిపూట పూజ చేసుకుంటాను అమ్మవారికి. ఇది ఇలా సాగుతోంది నాది దినచర్య. ఇప్పుడు ఈ నాలుగు రోజుల నుంచి, ఇవాళ నాలుగో రోజు, మూడు రోజుల నుంచి అనమాట. ఇవాళ నేను ఇక్కడికి ఫోన్ తెచ్చుకుని తీసుకుంటున్నాను. రోజు తెచ్చుకోవటం లేదు, తీసుకోవటం లేదు. అరటిపళ్ళు పెట్టడానికి నమస్కారం, శ్లోకాలన్నీ చదువుకుంటూ ఇక్కడ కూర్చుంటున్నాను. ఇవాళైతే గురువారం కదా, అందుకని సాయిబాబా మొదలు పెట్టాను. సాయి చాలీసా మధ్యలో కట్ అయింది, ఇప్పుడు అందుకని మళ్ళా తీసుకుంటున్నాను. గోమాత నమో నమః. వెళ్ళొస్తాను తల్లి. లోపల మళ్ళాను లలిత అమ్మవారిని పెట్టుకున్నాను కదా, పూజ చేసుకుంటానమ్మా. అక్కడ మీ పూజ అయిపోయింది. పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం.
నాకు చాలా చాలా సంతోషంగా ఉంటుంది. అసలు ఇటువంటిది ఎక్కడి నుంచి వస్తుంది? మన ఇంట్లో మన సొంతంగా మనం గోశాలను పెంచుకుంటేనే తప్ప రానే రాదు. పైగా ఇక్కడ ఫ్యాన్ ఉంది, ఒక్క దోమ ఉండట్లేదు, ఏగుండట్లేదు, ఏమీ ఉండట్లేదు. నిజంగా రెండు పూట్ల క్లీన్ చేయిస్తారు. ఇది గొప్ప అదృష్టంగా నేను ఇటువంటి ఛాన్స్ ఎవరికి ఎక్కడ దొరుకుతుంది, అసలు దొరకదు. ఇప్పుడు నా జీవితంలో ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు డెబ్భై రెండేళ్ల జీవితంలో నాకు ఇప్పుడు అనుకోకుండా మేము ఇక్కడ ఉండటం ఇప్పుడు అక్టోబర్ ఇరవై ఒకటికి మూడు నెలలు పూర్తవుతుంది. అమ్మవారి దయ ఎలా ఉందో, ఎక్కడ ఉంచుతుందో ఆవిడకే తెలియాలి. లలితా పరమేశ్వరి మాత పాహిమాం పాహిమాం, గోమాత పాహిమాం. వెళ్ళొస్తాను తల్లి ఇవాళకి. సాయిబాబావైనా లలితామాతవైనా ఎవరివైనా ఎవరైనా మీలోనే ఉన్నారని భావించుకుని నేను ఇప్పుడు ఇక్కడ అన్నీ చదువుకుంటున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.